నేను ఎప్పుడూ సిగ్గుపడను మా గత జీవితం గురించి చెప్పుకోవడానికి. దేవుని మహిమ పొందాలని మాత్రమే ఇలాంటి విషయాలు నేను చెబుతాను. ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా స్తోమత లేని మమ్మల్ని రెండు వేల ఒకటో సంవత్సరంలో మా నాన్నగారికి హార్ట్ అటాక్ వస్తే బైపాస్ సర్జరీ చేయడానికి తొంభై వేల రూపాయలు తెచ్చుకోమంటే అతి కష్టం మీద అరవై వేలు సమకూర్చగలిగాం. మరో ముప్పై వేలు చేతులు ఎత్తేసాం, ఇక మా వల్ల కాదు అని. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్తే ఏ డాక్టర్ గారు అయితే మా నాన్నగారిని ఆపరేట్ చేశారో ఈయన దేవుని సేవకుడని గుర్తించి ఆ ముప్పై వేలు ఆయన కట్టి ఆపరేషన్ చేశారు మా నాన్నగారికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. I still remember that. అది ఎవరో మనుషులు చేసే కార్యం అయితే కాదు. రెండు వేల ఒకటిలో తొంభై వేల రూపాయలు మాకు లేక మా నాన్నగారికి ఆపరేషన్ చేయించడానికి చాలా స్ట్రగుల్ అయ్యాం. కానీ ఆ రోజు నుండి దేవుడు నేను సేవలోనికి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, వారి సమర్పణ, త్యాగ జీవితం అన్ని విషయాల్లో మమ్మల్ని ముందు పెట్టి వారు వెనకాలండి మీరు చేయండి, దేవుని సేవ చేయండి అని ప్రోత్సహించి, చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించరు, కానీ మా తండ్రి గారు అలాగా, వెస్లీ గారు మీరు చెప్పండి, వాక్యం చెప్పండి, నేను నేను కూర్చుంటానని అనేక సార్లు ఆ వారు అంత అనుభవజ్ఞులైన, అంత అభిషక్తులైన, ఉన్నతమైన స్థానంలో ఉన్న నన్ను ముందు పెట్టి ప్రోత్సహించారు. కాబట్టి ఈరోజు నేను ప్రపంచానికి తెలియగలిగాను, అనేక మందికి పరిచయం అవ్వగలిగాను. నా తండ్రి గారిలో ఉన్న ప్రేమ అంత గొప్పది. అలా అని చెప్పి నన్ను ఒక్కనే కాదు, మీరు ఎవరినైనా చూడండి, మా నాన్నగారు ట్రైన్ చేసిన అనేక మంది దేవుని సేవకులు ఈరోజున అనేక ప్రాంతాల్లో అద్భుతమైన సేవ చేస్తున్నారంటే కొడుకునని చెప్పి బహుశా అలా ముందుకు తీసుకొచ్చారని అనుకుంటారేమో. నాలాంటి ఆత్మీయ కుమారులు చాలామంది ఉన్నారు నాన్నగారికి. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. సముద్రయ్య గారు ఇక్కడే ఉన్నారు. వారు ఒక అద్భుతమైన సాక్ష్యం చెప్పారు నిన్న. వారు నాగార్జున సాగర్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న కాలంలో దేవుని వాక్యంలో ఆయన తర్ఫీదు చేసిన తర్వాత ఒకసారి అడవిలోకి తీసుకెళ్ళి బ్రదర్ వాక్యం చెప్పండి అన్నారు. ఇక్కడ ఎవరు ఉన్నారంటే వాక్యం వినడానికి చెట్లు పుట్టలు తప్ప అంటే చెట్లే మనుషులు అనుకుని చెప్పండి వాక్యం అని. సముద్రయ్య గారి ట్రైనింగ్ అడవిలో స్టార్ట్ అయింది, చెట్లకు వాక్యం చెప్పడం. అక్కడి నుంచి అలా అలా ఈ రోజున అనేక ప్రాంతాల్లో వారు వారబడుతున్నారు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే దైవజనుల యొక్క మనస్సు లీడర్లను తయారు చేయడం. ఎప్పుడో మాట అంటాను, మా నాన్నగారిని చూసినప్పుడు ఒక మాట గుర్తొస్తుంది. ఓ దైవజనుడు అంటాడు, leader must be a ladder అన్నాడు ఆయన. ఒక లీడర్ అవ్వాలంటే ఆయన ల్యాడర్ అవ్వాలంట. ల్యాడర్ అంటే ఏంటి చెప్పండి? నిచ్చెన. నిచ్చెన ఎప్పుడు అక్కడే ఉంటుంది, కానీ ఆ నిచ్చెన మీద నుండి చాలామంది పైకి వెళ్తూ ఉంటారు. That's what my father, నా తండ్రి గారు అదే అనేక మందిని ప్రయోజకులు చేశారు, ఉన్నతమైన స్థానం తీసుకొచ్చారు. సేవలో తర్ఫీదు చేసి సంఘాలు అప్పగించి మీ మీకు ఇష్టమైన పేర్లే పెట్టుకోండి బాబు సంఘానికి, మా పేరే పెట్టాలని ఏమి లేదు, లేదా ఈ సంఘం పేరే పెట్టాలని లేదు. అలా గనక మా నాన్నగారు తర్ఫీదు చేసిన సేవకులందరినీ ఈ పేరు పెట్టండి అని కనుక చెప్పుంటే ఈ పాటి క్రైస్తవ ఒక మూడు నాలుగు వందల బ్రాంచులు ఉండేవి. కానీ దేవుడు మీకు ఏం ప్రేరేపణ ఇస్తే అది మీరు ముందుకెళ్ళండి అని ప్రేరేపించి ప్రోత్సహించి అద్భుతమైన సేవలో నేను చెప్పగలను ప్రియులరా. మా నాన్నగారికి మరి నేను ఆయనలాగా ఉంటానని ఏమన్నా కొంచెం ఎక్కువ ఇష్టమేమో కానీ నన్ను బాగా ప్రేమిస్తారు.
నేను నైన్త్ క్లాస్ చదివేంత వరకు కూడా కొన్నిసార్లు జ్వరం తరచుగా నాకు వచ్చేది, బలహీనంగా ఉండేవాడిని. ఆ సందర్భంలో నన్ను ఎత్తుకుని మోసారు అనేక సందర్భాల్లో. I still remember that. ఆయన భుజాల మీద మోసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. మా తల్లిగారు అనేకసార్లు నిద్ర కూడా మానేసి నా దగ్గరుండి ప్రార్థన చేసిన రోజులు నాకు తెలుసు. ప్రభు, నా కుమారుడు బలహీనంగా ఉన్నాడు, నీ సేవలో చేయగలడు, నీ సేవలో బలంగా వాడబడాలి, అనేక ప్రాంతాలు వెళ్ళాలి, నీ సువార్త ప్రకటించాలి, బలవంతుడిగా చేయని ప్రార్థన చేసేవారు. నేను రక్షణ పొందిన తర్వాత నా పదిహేను ఏళ్ళలో నా జీవితాన్ని ప్రభువుకి ఇచ్చిన తర్వాత నాకు చాలా తక్కువగా వచ్చే అనారోగ్యాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైనా బాగా అలసిపోతే ఒక తలనొప్పి కావచ్చు, లేకపోతే విపరీతమైన ప్రయాణాల్లో కొంచెం అలసట తప్ప పెద్ద పెద్ద వ్యాధులకి దేవుడు ఎప్పుడు నన్ను అప్పగించలేదు. నా తల్లిదండ్రుల ప్రార్థన లాంటిది. హాస్పిటల్కి ఏ పేరు పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు we can't find any better than better name than J V K. ఎందుకంటే మా నాన్నగారికి నేను ఇచ్చే అత్యంత గౌరవం కేవలం మాటల్లోనే కాదు, నా క్రియల్లో కూడా చూపించాలనే ఆలోచన. తండ్రి గారు మా మీద చూపించిన ప్రేమ, వారి యొక్క ఆప్యాయత చాలా గొప్పది. మా అమ్మమ్మ కూడా ఈ క్షణం ఈ సందర్భంలో ఆమెను కూడా నేను జ్ఞాపకం చేసుకోవాలి. ఆమె చేసిన ప్రార్థనలు, నన్ను బలపరిచిన విధానం. ఆమెకు నాకు చాలా వయసు తేడా ఉన్నప్పటికీ మేమిద్దరం ఒక స్నేహితుల్లో ఉండేవాళ్ళం. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు చాలా మిస్ అయ్యాం. ఆమె ప్రతి విషయంలో, నా జీవితంలో జరిగే ప్రతి కార్యంలో ఆమె యొక్క హస్తం ప్రార్థన, గంటల గంటల ప్రార్థన. మా అమ్మమ్మ గారి ప్రార్థన మా తల్లిగారిలోకి రావడం, మా తల్లిగారి ప్రార్థన జీవితం మా అక్కకు రావడం, కుటుంబంలో ప్రార్థన ద్వారా. చాలామంది అనుకోవచ్చు వెస్లీ గారు ఇంత బలంగా అనేక ప్రాంతాలు తిరుగుతున్నాడు, దేవుని సేవ చేస్తున్నారంటే బాగా డబ్బు ఉందేమో వాళ్ళకి అందుని బట్టి చేస్తున్నారని. డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు ఏం చేయట్లేదు దేవుని కోసం. నేను ఎప్పుడో ఒకటే చెప్తాను, ఎక్కడికి వెళ్ళినా కేవలం ప్రార్థన, ప్రార్థన ద్వారా దేవుడు చేసే కార్యాలు చాలా గొప్పవి. నా కుటుంబం గురించి కానీ నా సంఘం గురించి కానీ నేను చెప్పగలిగే ఒక మాట అంటూ ఏదైనా ఉంది అంటే ప్రార్థన చేసే దేవుని బిడ్డల ద్వారానే అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన సంఘంలో చాలామంది దేవుని బిడ్డలు మోకాళ్ళ ప్రార్థన, క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో మేము టీచ్ చేసే one of the foundational teachings ఏంటి అంటే నీల్ డౌన్ అండ్ ప్రే. మీ మోకాళ్ళు ఉంచండి దేవుని దగ్గర, అద్భుతాలు జరుగుతాయి. జరగవు అనుకున్నా కూడా దేవుడు జరిగి చూపిస్తాడు. మా తల్లి గారి యొక్క మోకాళ్ళ ప్రా మా తండ్రి గారి యొక్క మోకాళ్ళ ప్రార్థన, మా కుటుంబం దేవుడు అన్ని విషయాల్లో బలపరిచి, సంఘము, దేవుని బిడ్డలు, అనేక ప్రాంతాల్లో మమ్మల్ని ప్రేమించే దేవుని ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యం జరగడానికి సహకరించారు. వారందరిని బట్టి నేను ప్రభువుకి మహిమ చెల్లిస్తున్నాను. Christ Worship Center is an active church. సంఘంలో ఉన్న మీరందరూ కూడా దేవుని సేవకునిగా ఇది చేద్దాము అని అంటే ఎవరు వెనుకకు లాగేవాళ్ళు ఎవరో తెలియరు. సహకరించగలిగితే సహకరిస్తారు, లేకపోతే ప్రార్థన చేస్తారు. దేవుని కార్యాలు జరగాలి అన్న ఆలోచన చాలామందిలో ఉంది కాబట్టి ఈ రోజున క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా దేవుడు అనేక బ్రాంచ్లు స్టార్ట్ చేయడం కానివ్వండి, క్రూసేలు జరిగించడం కానివ్వండి, ఏ విధానంలో దేవుడు మనల్ని ప్రేరేపిస్తే ఆ విధానంలో దేవుని సేవ. ఇవన్నీ నేను మరలా చెప్పాలన్న ఉద్దేశం కాదు. సకల ఘనత మహిమ ప్రభావంలో ఎవరికి చెందాలి? దేవునికి మాత్రమే చెందాలి. అసాధారణమైన వ్యక్తి, అసాధారణ కార్యాలు దేవుడు చేయాలంటే అసాధారణ వ్యక్తుల కోసం దేవుడు వెతకడట. God always finds people who can prove that God is great. దేవుడు గొప్పవాడని ప్రూవ్ చేసే వాళ్ళ కోసం దేవుడు చూస్తాడు. మన భారతదేశ చరిత్రను గమనించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా చిన్న చిన్నగా ప్రారంభించబడినవే. దేవుడు వాటిని ఈ రోజున దేశానికి ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. చాలామంది చాలా విషయాలు చెప్పారు. నేను మళ్ళీ ఆ వాటిల్లోకి వెళ్ళను, చరిత్రలోకి వెళ్ళాలని నా ఉద్దేశం కాదు. అలా వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. కానీ నా విజన్ ఒకటే, నా దర్శనం ఒకటే. మా తండ్రి గారు ఎవరో కూడా తెలియని ఆ రోజు మా నాన్నగారికి మేలు చేసిన డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో, అదేదో ఆ ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీరు ఏం చేస్తారండి, నేను ఇలా పాస్టర్ గారు అంటే దేవుని సేవకుండండి, అలా ఆ ఒక్క మాటకు ఆయన చూపించిన కంపాషన్ నన్ను చాలా మూవ్ చేసింది ఆ రోజు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను, దేవుడు నాకు అవకాశం ఇవ్వగలిగితే, నా గుప్పులు నింపితే సేవకుల పక్షంగా నేను నిలబడాలి, వారి జీవితంలో మేలు జరగాలని. I'm proclaiming as a man of God, J V K హాస్పిటల్లో సంఘాలున్న ఏ సేవకునికైనా ఎంత ట్రీట్మెంట్ అయినా ఉచితంగా చేయబోతున్నాము అని చెప్పడం నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. Make it a point and make it a note. సంఘమున్న సేవకులు ఎవరైనా సరే, ఎట్టి ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత అనారోగ్యమైనా ఈ హాస్పిటల్ వాళ్ళకు ఉచితంగా వైద్యం చేస్తున్నాం, అది ఏ స్థాయిలో అయినా సరే. సంఘాలు ఉన్న సేవకులు ఎందుకు చెప్పానంటే, సంఘాలు లేని వాళ్ళు కూడా చాలామంది సేవకులు సేవకులు నిన్నే మధ్యాహ్నమే ఆకాశం తెల్లగా కనబడిందండి, నేను కూడా సేవకుడిని అంటే అలాంటి వాళ్ళకి మేము చేయలేకపోవచ్చు. కానీ ఒక కన్సిస్టెంట్ మినిస్ట్రీ ఉన్నవాళ్ళు ఎవరైనా, సేవకులైన వారు, ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా వారికి మేలు చేస్తాము. జేవీకే హాస్పిటల్లో మనం స్టార్ట్ చేయబోతున్న హాస్పిటల్ ఫంక్షనింగ్ అంతా కూడా నా చేతుల్లో అయితే ఏమీ లేదు. కట్టేంతవరకు నేను, కట్టిన తర్వాత ఒక డాక్టర్స్ కమిటీని మనం ఏర్పాటు చేయబోతున్నాం. వారు అన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటారు.
ఏదైనా వారే భరిస్తారు. వారి చేతులకే హాస్పిటల్ అప్పగిస్తున్నాను. నేను ఈ రోజు నుండి ఆ హాస్పిటల్ ప్రాజెక్ట్ నుంచి నేను రిలీవ్ అయిపోతున్నాను. దయచేసి నన్ను అలాగే చూడాల్సిందిగా కోరుతున్నాను. డాక్టర్ల చేతికి అప్పగిస్తాను. ఎనీ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించండి. ఎందుకంటే I have a lot of ministry to do that. చాలా పరిచర్య నా ముందుంది కాబట్టి ఇంతవరకు అనేక మందిని ప్రేరేపించగలిగాం. ఇంత ప్రాజెక్ట్ జరగడానికి కొన్ని కోట్ల రూపాయలు, అది ఎంత అనేది నేను ఈ పబ్లిక్గా చెప్పలేను, కానీ కొన్ని కోట్ల రూపాయలు మాత్రం మనం వెచ్చించాం. ఇంతవరకు దేవుడు కృప చూపించారు. ఇకపై డాక్టర్స్ చేతిలో హాస్పిటల్ పెడుతున్నాము. ఇంకొక ఫ్యూచర్ విజన్ ఒక్కటి చెప్పేసి నేను దిగుతాను. నేను ఎప్పుడు ఏది చేసినా ప్రభువా చాలా అంటే దేవుడు అనే ఒకటే మాట, this is just a beginning అంటే ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా చాలా ఉన్నాయి దేవుడు చేసే కార్యాలు. అవి ఎప్పుడు ఎలా ఎక్కడ ఏంటి అనేది బహుశా నాకు తెలియపోవచ్చు, కానీ I'm expecting great things to be done. నా విజన్ ఏంటి అంటే, నా దర్శనం ఏంటంటే, JVK Hospital మనం ఇప్పుడైతే కట్టామో దీనికి ఇంకా ఎక్స్టెన్షన్స్ రావాలి, డిఫరెంట్ బ్రాంచెస్ రావాలి, మల్టీ స్పెషాలిటీ రానున్న రోజుల్లో ఒక సూపర్ స్పెషాలిటీ కూడా అవ్వాలి, అనేక మందికి మేలు కలగాలి. షకీనా గ్లోరీ యొక్క ఎక్స్ప్రెస్ చేసినట్టుగా ఒక మంచి ట్రీట్మెంట్ కోసం ఇకపై హైదరాబాద్ లేకపోతే వైజాగ్, విజయవాడ కాకుండా రాజమండ్రిలో కూడా, రాజమండ్రిలో చాలా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, కాదంటలేదు, కానీ మనది కూడా అందులో ఒక చక్కని హాస్పిటల్ రూపుదిద్దబడాలని నేను మనసారా కోరుకుంటూ, ప్రభుచితం అయితే ప్రభుచితం అయితే రాజమండ్రిలో మరి మనకి ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ, లేకపోతే మరొక చోట ఎక్కడైనా కొంచెం తక్కువ కాస్ట్లో లేదా అఫోర్డబుల్గా మనకు ల్యాండ్ దొరికితే ఒక మంచి క్యాన్సర్ హాస్పిటల్ కూడా కట్టాలనే ఆలోచన అయితే నాకుంది. అది ఎప్పుడు దేవుడు చేస్తాడో దేవునికే ఆ సమయాన్ని అప్పగిద్దాం. దేవుడు వాటిని నెరవేర్చినట్లుగా దానికోసం కూడా మీరు ప్రార్థన చేయాల్సిన మనం చేస్తున్నాను. అందును బట్టి దేవునికి మహిమ.